డిప్సలి మండలం ధర్మారం గ్రామంలో ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల, కళాశాలలతో పాటు అంగన్వాడీ సెంటర్, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీలు చేశారు. బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించిన కలెక్టర్ విద్యార్థినులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తుండటాన్ని గమనించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి పక్షం రోజులకు ఒక్కసారి తప్పనిసరిగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని, అవసరమైన వారికి చికిత్సలు అందేలా చూడాలని ఆదేశించారు. గురుకులంలో 640 మంది విద్యార్థినులు ఉండగా వారికి నాణ్యతతో కూడిన పౌష్టికాహారం అందించాలని కలెక్టర్ సూచించారు. మెనూను పరిశీలించి తదనుగుణంగా ఆహార పదార్థాలు ఉన్నాయా లేవా అని తనిఖీ చేశారు. అనంతరం ఒకే ప్రాంగణంలో కొనసాగుతున్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అంగన్వాడీలో చిన్నారుల హాజరు, వారికి అందిస్తున్న పౌష్టికాహారం, నేర్పిస్తున్న ఆటపాటల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు కోడిగుడ్డు అందించాలని సూచించారు. ప్రాథమిక పాఠశాలలో మన ఊరు మన బడి కింద పనులు పాక్షికంగా చేపట్టి అర్ధాంతరంగా నిలిపివేయడాన్ని గమనించిన కలెక్టర్ వెంటనే వాటిని పూర్తి చేసి తరగతి గదుల కోసం వినియోగించేలా చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మధ్యాహ్నం భోజనం మెనూ ప్రకారం అందించాలని, విద్యార్థుల నమోదుతో పాటు క్రమం తప్పకుండా వారికి బడికి వచ్చేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలని సూచించారు.
ఏ టైం కానీ దాని ప్రకారం చేస్తాం. అదేవిధంగా ఆటలు, కథలు, పాటలు అవన్నీ అట్లా ఉంటాయి sir. Indoor games, outdoor games ఉంటాయి సార్. అవుట్డోర్ గేమ్స్ అంటే ఖాళీ లేదని చేయించడం సార్ మేము.
ఖాళీ అంటే
అంటే బయట ఓపెన్ గ్రౌండ్ సార్ బయట.
లేదని చేయించారు.
మేము అవుట్డోర్ గేమ్స్ అయితే మేము ఏం చేయించడం లేదు సార్. ఇండోర్ గేమ్స్ అయితే చేయిస్తాం సార్.
ఏం చేపిస్తున్నారు?
ఇన్ అవుట్ అని చెప్పేసి ఇట్లా రౌండ్గా గీసేసి పిల్లలకి ఇన్ అవుట్ అని చెప్పేసి ఎక్సర్సైజ్ చేయించడము, లైన్గా గీతలు గీసి గీతల మీద నడవడము, అట్లా దాంట్లో అంటే ఆ వారము ఏముంటాయి సిలబస్ అని బట్టి దాన్ని బట్టి చేయిస్తాం సార్.
హ్మ్.
ఆ తర్వాత 10:30కి గుడ్డు పెడతాం సార్. 10:30కి గుడ్డు పెట్టేస్తాం.
10:30కి ఎగ్. ఓకే. అంటే ఫస్టు ఫుడ్డు వాళ్ళకి ఇచ్చేది మీరు 10:30కి ఎగ్.
10:30కి గుడ్డు, 10:30 లోపల 10, 10:30 ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా కానీ ఆ టైంకి మేము గుడ్డు ఇస్తాం సార్.
ఆ!
ఆ గుడ్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని కథలు చెప్పడము అటువంటి కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి సార్. మళ్ళీ ఈ వారం లేదు కానీ కొన్ని బుక్స్ ఉంటాయి సార్ మాకు ప్రీ స్కూల్ బుక్స్ వాళ్ళకి. ఆ పుస్తకాల లోపల డ్రాయింగ్ వేయడము, చుక్కలు లైన్లు కలపడము, అక్షరాలు కలపడము అటువంటివి.
ఓకే. నెక్స్ట్ లంచ్ ఎప్పుడు?
లంచ్ 12 గంటలకు పెడతాం సార్. 12 నుంచి 12:30 లోపల.
ఏం పెడతారు?
అంటే మాకు మెనూ ఉంటుంది సార్. ఈరోజు ఇవాళ ఆకుకూర పప్పు భోజనం సార్.
ఇవాళ ఏముంది మెను?
బుచ్చమ్మ కూర ఏమన్నా ఉందా కొంచెం సార్?
ఓకే. ఆకుకూర పప్పు, రైసా?
బుచ్చమ్మ అంతే సార్. ఈరోజు ఒక్క ఫోటో తీసి సార్ అన్నట్టు అటు బిల్లన్నీ అందేటట్టు.
శనివారం ఒకరోజు, శనివారం ఒకటే కూర సారు.
శనివారం రోజు ఒకటే కూర ఉంటుంది
హ్మ్. నెక్స్ట్
అట్లా అవి పెడతాం సార్. అవి ముందే.
అవి మీకు రెడీమేడ్
సగం కంప్లీట్ చేశారు సార్, సగం బడ్జెట్ లేదని ఆపేశారు.
చేయలేదు.
1, 2, 3, 4, 5, ఐదు క్లాసులు మూడు రూమ్లలో ఎట్లా చేస్తారు?
మూడు రూమ్లలో కంబైన్ చేస్తాం sir.
ఎట్లా
Fourth, fifth, second, third, first.
వాళ్ళని
ఏజెన్సీస్ లిస్ట్ పంపించు అర్జెంటుగా. Executive agencies.
అంటే 60, 70, 30% absentees ఉంటుండ్రా రోజు?
అంటే డైలీ ఉండదు సార్, 50 యావరేజ్ 50 వస్తారు.
ఉమ్,
కొంతమంది, చాలామంది విలేజెస్కి వెళ్ళారు సార్.
ఉమ్,
విలేజెస్కి వెళ్ళారు. ఒక
ఉమ్,
10 మెంబర్స్ అట్లా విలేజెస్కి వెళ్ళారు.
ఉమ్.
52, 50, 48, 49 యావరేజ్ మాత్రమే ఉంది సార్.
మిగతా వాళ్ళంతా హై స్కూల్కి వెళ్తారు.
అంటే ఇంతకుముందు లాస్ట్ ఒక 8-7 years back primary ఉండే, లేదు.
ఇంతకుముందు అప్పర్ ప్రైమరీ అనేది ఉండే, back upper primary ఉండేది, అది ఇప్పుడు లేదు. సో ఇప్పుడు ఫిఫ్త్ దాకా మీకు ఇది వస్తే ఒక రూమ్ అవైలబుల్లోకి వస్తుందా?
ఒక రూమ్ అవైలబుల్. అది హెచ్ఎం రూమ్ ఉంటుంది, ఇవి వాడుకోవచ్చు. ఇది హెచ్ఎం, ఇవి ఒకటే సార్.
ఇది ఒక్కటే కదా?
ఒకటేమో అంగన్వాడీకి ఇచ్చేసారు సార్.
ఉమ్,
ఇదే అసలు అంగన్వాడీకి శాంక్షన్ లేదు సార్.
ఉమ్.
ఈ ప్రైమరీ క్లాస్ రూమే ఒకటి అంగన్వాడీకి ఇచ్చేసారు.
ఇక్కడనే అవి నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అవుతుంది.
అవును. 1:30కి వెళ్ళిపోతారు సార్. స్టే ఉన్నట్టు
మిగతా వాళ్ళు 4:30,
4:30 సార్. మిగిలిన వాళ్ళు మళ్ళీ బీడీపీ ఉంటారు సార్, 7 వరకు, 7 వరకు
4:30 తర్వాత మళ్ళీ ఎవరు? వాళ్ళిద్దరే. ఉమ్, ఉమ్. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు టీచర్స్ నైట్ స్టే వాళ్ళు ఉంటారు, పీఈటీలు వెళ్ళిపోతారు.
సార్. ఒకరు ఉంటారు సార్. వెళ్ళిపోతారు సార్. ఇవి మా టైమింగ్స్ సార్.
ఒకసారి కిచెన్ కూడా
ఓకే, ఈరోజు అవును సార్, మెడికల్ క్యాంప్ చూసి వెళ్దాం.
విజిట్ చేస్తున్న institutions
Sir, every 15 డేస్కి one sir.
ఎన్ని ఉన్నాయి మీకు institution?
Sir, we have 21 sir, and schools వచ్చి 108 sir. Only hostels are 21 and schools 108.
Normal. So ఇవన్నీ కూడా మీరు 15 డేస్కి ఒకసారి కవర్ చేస్తారు.
Yes sir.
ఓకే, ఇవాళ ఏముంది మెయిన్ అబ్జర్వేషన్?
HB. Sir, HB fever అయితే ఇప్పటివరకు ఏం లేదు sir.
fevers ఉన్నాయమ్మా?
Skin infection we have seen 2 case for any బంప్స్కి, then we give iron tablets for that. హాలిడేస్లో అంటే 6 గ్రామ్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్. పేరెంట్స్ గైడెన్స్తో ఐవి ఐరన్ సుక్రోజ్ ఇవ్వాలి సార్.
6 ఉన్నారు అంత తక్కువ కదా.
ఎస్ సార్. ఉంది సార్. 4.7 కూడా ఉంది సార్. 1.
అంటే మరి మీరు ఐవి ఇస్తే ఇమీడియట్గా ఇంప్రూవ్ అవుతారు. ఎట్లా మీరు మళ్ళీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తారు?
ఇది 1 అండ్ ఎస్ సార్, will come. మళ్ళీ next 15 days will come again.
Fevers ఎవరికి లేవు.
No sir, not yet.
ఈ శానిటేషన్ అది చేస్తుండ్రా?
ఇప్పుడు వరకు.
ఏసీఎం స్ప్రే,
ఎస్ సార్, అది జూన్లో అయింది సార్ ఫస్ట్ అయితే.
ఏసీఎం స్ప్రే ఎవరు చేస్తారు?
Sir, sub Unit officers ఉన్నారు సార్ మలేరియా దాంట్లో వాళ్ళే చేస్తారు.
malaria. సో ఇప్పుడు టోటల్ 8 640 ఎంతమంది?
ఇప్పుడు 12:45కి వీళ్ళు వచ్చారు సార్. వీళ్ళు ఇప్పుడు 1:15 అట్లా వెళ్ళిపోతారు. నెక్స్ట్ 8th, 9th, 10th వాళ్ళు వస్తారు సార్. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇంటర్ వాళ్ళు వస్తారు. ఇక ఎంతైనా కంజెస్టెడ్ సార్.
ఉంటుంది కానీ బ్యాచెస్గా అయితే మీరు ఆర్గనైజ్ చేసుకుంటారు.
2:30 లోపు
ఎవరైనా మిస్ అయితే నెక్స్ట్ దాంట్లో వచ్చేసారు.
పీడి అండ్
ఏది మెనూ ఎక్కడ వేస్ట్ చేయాలి?
బయట ఉంది సార్.
ఇది క్యారెట్.
రైస్, రసం సార్.
వాటర్.
RO water మేము సార్. వీళ్ళందరూ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు సార్, న్యూలీ జాయిన్స్.